బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం రానున్న పన్నెండు గంటల్లో వాయుగుండంగా బలపడుతుందన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ఈ వాయుగుండం ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాల వైపు కదులుతున్న నేపథ్యంలో రాష్ట్రంలోని దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులతో బుధవారం ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించి కీలక ఆదేశాలు జారీ చేశారు.
ఇంటికి కొత్త ఇంటికి గణపతి ఇంటికి గణపతి సపోర్టింగ్ కట్టేసి అలా పేర్చేసుకుంటాడు.
ఆ, ఆ, ఆ.
దానికే పది పదిహేను లక్షలు అవుతుంది.
లేకుండా ఎత్తుకుంటే లేకుండా సర్పంచ్.
పది రోజులకి, పదిహేను రోజులకి, నెల రోజులకి. ఎందుకంటే.
మన ఉత్తర దక్షిణ ఆం కోస్తా ఆంధ్రాకి విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో విస్తారంగా వర్షాలు పడతాయి. దాని ప్రభావంతో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్ష సూచన ఉన్న జిల్లాలు వెస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు. ఈ జిల్లాల్లో భారీ నా భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా గాలులు ముప్పై ఐదు నుండి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో, గస్టింగ్ టు యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో కోస్తా వెంబడి వీచే అవకాశం ఉంది. ఫిషర్మెన్కి వార్నింగ్స్ ఏం లేవు, కానీ జాగ్రత్తగా ఉండమని వాళ్ళని హెచ్చరిస్తున్నాము. అలాగే ఈరోజు నమోదైన మ్యాక్సిమం హైయెస్ట్ మ్యాక్సిమం టెంపరేచరు నెల్లూరులో ముప్పై నాలుగు డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. అలాగే గత గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రికార్డైన హైయెస్ట్ వర్షపాతము రాపూర్లో ఐదు సెంటీమీటర్లు, ఆత్మకూరు, రే రేపల్లె, యానం, బాలాజీపేటలో మూడు సెంటీమీటర్లుగా అత్యధిక వర్షపాతము నమోదు కోస్తాలో నమోదైంది. ఈరోజు విస్తారంగా వర్షాలు పడతాయి. రేపటికి ఉత్తర కోస్తాకి ఫెయిర్లీ వైడ్ స్ప్రెడ్, అంటే అక్కడక్కడ పలు చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది.